ఆర్థిక స్తోమత లేని వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి సంజీవనిలా నిలుస్తుందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గంలో 12 మంది పేదలకు 14.50 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మాజీ మేయర్ భానుశ్రీతో కలిసి కోటంరెడ్డి లబ్ధిదారులకి పంపిణీ చేశారు. ప్రభుత్వం ద్వారా సహాయం అందుకున్న లబ్ధిదారులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆర్థిక పరిస్థితి బాగోలేక ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం ఎవరు దరఖాస్తు చేసుకున్నా వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు మంజూరు చేస్తున్నారన్నారు. పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అండగా నిలుస్తున్న సీఎంకి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనందరికీ కూడా తెలిసిన విషయమే, ఆరోగ్యమే మహాభాగ్యం అన్న నానుడితో మనం ఈరోజు వెళ్తున్నాము. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. ఈరోజు ఎవరికన్నా ఇంట్లో బాగాలేకుండా ఉంటే ఆ కుటుంబం ఎంతగా చితికిపోతుందో మనందరికీ కూడా తెలిసిన విషయమే. అలాంటి పరిస్థితి ఏ పేదవాడికి కూడా రాకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఎవరు ఏ పేదవాడికి బాగాలేకపోయినా హాస్పిటల్లో చేరినా వాళ్ళకి అయిన ఖర్చు చాలా వరకు భరించడానికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్కులు పంపిణీ చూస్తున్నాము. ఒక్క నెల్లూరు రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో ఈరోజు దాదాపుగా ఈ 1.5 సంవత్సర కాలంలో 256 మందికి దాదాపుగా 2,80,00,000 చెక్కులు ఈరోజు మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ ఒక్క రోజునే ఈరోజు 12 మందికి దాదాపుగా 14 లక్షల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన యువనేత నారా లోకేష్ గారు, వీరందరూ ఎంతో సమన్వయంతో రాష్ట్రంలో అటు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా రెండు కూడా రెండు కళ్ళులాగా చూస్తూ ఈరోజు అభివృద్ధిగా ఎంతగా పాటుపడుతున్నారో సంక్షేమానికి కూడా అంతగానే ఖర్చు పెడుతూ అటు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అయితేనేమి, అటు ఆరోగ్యశ్రీ అయితేనేమి, అట్లాగే ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ముసలి వాళ్ళ పెన్షన్స్ అయితేనేమి, ఏది కూడా ఎక్కడా కూడా లోటు లేకుండా ప్రతి ఒక్కరు చేయడం మనం చూస్తున్నాము. ఇలాగే ఈ గవర్నమెంట్ రాబోయే కాలంలో కూడా అటు అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళగా చూస్తూ రెండు కూడా కొనసాగిస్తుందని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు ఎవరెవరికైతే ఈ చెక్కులు పంపిణీ చేయడం జరిగిందో, అలాగే ఎవరైతే సంక్షేమ పథకాలు అందుకుంటున్నారో ప్రతి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ యొక్క అమూల్యమైన ఆశీర్వాదం కూటమి ప్రభుత్వానికి అందజేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఈరోజు ముఖ్యంగా మన రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో మనం చూస్తే మన శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇరువురు కూడా అభివృద్ధిని సంక్షేమాన్ని పరుగులు పెట్టించడం కూడా మన రాష్ట్రంలో కూడా ఎక్కడా లేని విధంగా ఈ ఒక్క రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో పరుగులు పెడుతున్న విషయం కూడా మనందరికీ తెలుసు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వారికి అటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి వారి ఆశీర్వాదాలు అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. 99 రూపాయల పాలీ కాటన్ శారీ 30 రూపాయలు మాత్రమే. పిల్లో 49 రూపాయలు. 199 రూపాయల షిఫాన్ శారీ 99 రూపాయలు. 499 రూపాయల కరల్ క్రేప్ శారీ 199. 500 రూపాయల రాశీపురం కాటన్ శారీ 199 రూపాయలు. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 499 రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ 450. Shirt plus pant bit 199 రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999. 999 రూపాయల కిడ్స్ బాబా సూట్స్ 499 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.